맞아 잘고난나 나나 나나 라이브 온데 아빠야 니케라라 잘라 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 라 잘라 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 잘 सम्ली वाइन शाप पुड़ो चापने

پارٹی جو ذمے بچ گیا جو پارٹی جو ذمے میں نہیں کالے مطلب میرے کالے پارٹی جو ذمے پرانا چے نا بھائی دل کر کر الگ خیال را دغل کوئی جیڑے سے حال ابھی مانو میں مان کوئی پرزید کو ہے نا گورنمنٹ تو ہوتی ہے یے کو نی دے دے یے చేయండి పోలీసులు వీళ్ళనుకుండి అన్ని నీళ్ళు తెప్పిస్తున్నాడు వీళ్ళు ఇద్దరికి మేము కానీ నేనున్నా మీరు తెప్పిస్తున్నాడు టీడీపీ గుండాగా ప్రోత్సహిస్తున్నాడు ప్రజాయితా వాడి మీద మూడు కేసులు ఉన్నాయి పోయిన అదే రోజు ఇంకొక అబ్బాయిని గొంతు పోతాడు ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశాడు కేవలం నాకేం కక్ష వెళ్ళలేవు వాడి మొహం మేము చూసే ఎరగమయ్యా ఆయన పని ఎందో ఆయన ఎందో తీస్తాడు వస్తాడు అప్పుడు కూడా షాపు కనే పోయాడు того Джоంగళവോ ദോന പെണ്ണി വച്ചേസരി ബോ തോവനി വച്ചാരു നന്ദോവാ ദീസ സാദം ബോ ഷാപ്പൈ സെല്ലു ഇ അപ്പൈ സാബീദ സബീദ സുപ്പൈ നീതി മേരാക്ക മക്കി ദോവല കുന്നി ദോച്ചെന ഫോക്ക ദാസന ജി അദി മടവാട சிக்கன் லாக்க கொஞ்சம் அது அண்ணன் வந்துறாரு போதாது زبان بتاعه ஆ யூடோ ఎవరికి ఫోన్ చేసినారో ఎవరికి ఫోన్ చేసినో ఆసిఫి ఇంకో అబ్బాయి రికార్డ్ చేసినారా రికార్డ్ చేశాం ఫోన్ చేసిన రికార్డింగ్ ఉన్నారు అది ఫోన్ చేసి రికార్డింగ్ వాట్సాప్ తెప్పి చూసారు ఇప్పుడు దాకన్నా వాళ్ళ పేరు కంప్లైంట్ చేసిన వాళ్ళ పేర్లు మెయిన్ గా ఎవరైతే ఉన్నారో నాయకులు ఎక్కడ వాళ్ళ కంప్లైంట్ రికార్డులో కూడా అయితే